అప్పుల సమస్యలతో బాధపడుతున్నారా? ఎంత శ్రమించినా ఫలితం దక్కలేదా? పాపం పెరిగినట్టు మీ వడ్డీ కూడా పెరుగుతున్నదా? అయితే మీ సమస్యలకు చక్కటి పరిష్కారం గల ఆలయం ఒకటి ఉన్నది.
అందరికీ నమస్కారం. నా పేరు బి Manjunath. మాది Baireddipalli గ్రామం, Baireddipalli మండలం, కొత్తపల్లి గ్రామం. నేను మొరం దగ్గర ఉన్న ఇక్కడ పెంట గ్రామంలో ఉన్న ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ దేవుడు. ఇక్కడ ఎంతో ఈ దేవుని యొక్క మహిమలు గొప్పతనాలు కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి చూస్తున్నారు. దేవుని యొక్క గొప్పతనం ఏమంటే, ఏమైనా బాధలున్నా, సమస్యలున్నా, అప్పులున్నా కూడా ఇక్కడికి వస్తే మన బాధలు, మన సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక్కడ ఎంతో అద్భుతంగా ఉంది ఈ ప్రాంతము. ఇక్కడ ఎన్నో ఎన్నో పక్షులు పక్షులు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి. ఇక్కడ దీని పక్కనే చెరువు కూడా ఉంది. ఎంతో ఆహ్లాదకరంగా ఇక్కడ ఉంది. అక్కడ దేవుని మహిమే ఇక్కడ ఉందంటే అనిపిస్తుంది. ఇక్కడ దేవుని యొక్క గొప్పతనం, ఇంకో గొప్పతనం ఏమంటే, ఇక్కడ Pournami కి Amavasya కి కూడా ఇక్కడ వేడుకల్లాగా ఘనంగా జరుగుతుంది. ఇది ఒక మనకి కావాలంటే మన చిత్తూరు జిల్లాలో ఇది ఒక అద్భుతమైన దేవాలయంగా కూడా పేరు పొందింది. దేవుని యొక్క గొప్పతనం ఎంతో ఉంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ దేవుని దర్శించుకుంటే దేవుని యొక్క మహిమ తెలుస్తుంది మీకు, దేవుని యొక్క ఘనత తెలుస్తుంది. ఆంజనేయ స్వామి అంటే సాక్షాత్తు పరమశివునిలో ఒక రూపమే. ఆయన త్రేతాయుగంలో రామునికి తోడే ఉన్నాడు. ద్వాపరయుగంలో కృష్ణార్జున రథచక్రమే ఎగించాడు. ఈ కలియుగంలో ఆయన ధర్మం వైపు ఎవరు నిలబడతారో వాళ్ళ వైపు ఉంటానని చెప్పినాడు. ఆయన ఆంజనేయ స్వామి, ఆయన ఒక శక్తి స్వరూపుడు, ఆయన అనంత శక్తి కలిగిన వాడు. ఆ దేవుని కృపా కటాక్షంలో మీ అందరికీ తోడుండాలని నేను కోరుకుంటున్నాను.
ఆ ఆలయం ఎక్కడున్నదంటే చిత్తూరు జిల్లా మొరం పంచాయతీలోని పెంట గ్రామంలో ఈ ఆలయం ఉన్నది. ఈ ఆలయానికి ఆంధ్ర, Tamil Nadu, Karnataka నుండి భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారి దర్శనం కోసం ప్రత్యేకంగా వస్తుంటారు. ఇక్కడ నెలకొన్న స్వామివారిని మంగళవారం దర్శించుకుంటే చాలు, ఖచ్చితంగా అప్పుల నుండి విముక్తి పొందుతారని చుట్టుపక్కల గ్రామ ప్రజలు చెబుతున్నారు. ఈ ఆలయం యొక్క విశేషాలను తెలుసుకునేందుకు వెళ్ళిన Local18 కెమెరాకు ఓ భక్తుడు కంటపడ్డాడు. అతని ప్రదక్షిణల వెనుక దాగి ఉన్న నమ్మకం ఏమిటని అడగగా చక్కటి సందేహం ఇచ్చారు. ఆ సందేహం ఏమిటో Local18 screen మీద చూపించేటువంటి ప్రయత్నం అయితే చేశాం. ఓ లుక్ వేయండి.
ఆంజనేయ స్వామి గొప్పతనం ఏమంటే, ఇక్కడ ఉన్న ఆ మరుం దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి గొప్పతనం ఏమిటంటే, అప్పుల బాధలతో ఉండే వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఆంజనేయ స్వామిని దర్శించుకుని ఇక్కడ టెంకాయ కర్పూరం అంటిస్తే చాలు, వాళ్ళు ఖచ్చితంగా అద్భుతం జరుగుతుంది. దేవుని యొక్క ఘనత, దేవుని యొక్క గొప్పతనం తెలుస్తుంది. ఇక్కడ ఒక దేవుని యొక్క స్వరూపం ఏంటో తెలుస్తుంది. ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కరూ మీ అప్పులు, మీ బాధలు ఉన్నా ఎవరున్నా కూడా ఇక్కడికి వచ్చి తీర్చుకోమని ఎక్కడ మేము చెప్పింది కాదు, ఎంతో మంది ప్రజలు చెప్పినారు, ఇక్కడ వచ్చిన వాళ్ళు చెప్పినారు. దేవుని యొక్క గొప్పతనం, అక్కడ ఏమైనా బాధలు ఉన్నా కూడా చాలా మందికి ఇది రుజువైంది. ఇది మీ అందరికి కూడా రుజువైతుందని దేవుని ప్రార్థిస్తున్నాము.